ఫ్రెండ్స్, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు స్కూల్ పిల్లలకి విద్యా కానుక అనే స్కీమ్ పేరు మీద గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పేద విద్యార్థులకి స్కూల్ కిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే దాని గురించి అసెంబ్లీలో nara lokesh గారు జగన్ గారిని పబ్లిసిటీ చేస్తూ పొగుడుకుంటూ కామెంట్స్ చేశారు. ఒకసారి ఆ క్లిప్ ఒకసారి చూడండి.
చిక్కీ అధ్యక్ష, చిక్కీకి ఆయన ఫోటోలు అధ్యక్ష, చిక్కీకి ఆయన ఫోటో అధ్యక్ష. ఓకే అధ్యక్ష, బెల్ట్ పైన ఆయన పేరు అధ్యక్ష. పిల్లలు వేసుకున్న బెల్ట్ పైన
ఏమని రాశారండి? జగన్ అన్నారా?
జగనన్న విద్యా కానుక. అందరు చూపించాలా? స్క్రీన్ లేదబ్బా,
వద్దు, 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 వద్దు.
మీకు అందరు పంపిస్తా, అందరు చూడొచ్చు. Then విచిత్రం ఏంటంటే అధ్యక్ష, పిల్లలు రాసే వర్క్ బుక్ అధ్యక్ష, దానిపైన మాజీ ముఖ్యమంత్రి గారి ఫోటో.
అంటే పబ్లిక్ అంతా చూడాలి కదా.
ఆ ఫోటో కూడా ఎలాగొని చూడండి అధ్యక్ష, నెల తప్పిన బాల్ లాగా ఉన్నది చూడు.
ఎట్లా అంటే ఇది ఎట్లంటే ప్రతిదీ గౌరవ సభ్యులు పార్థసారథి గారు కూడా చెప్పారు. చివరికి డిక్షనరీ కూడా వదిలిపెట్టలా, అక్కడ కూడా మాజీ ముఖ్యమంత్రి గారి ఫోటో అధ్యక్ష. అధ్యక్ష గుడ్డు కూడా వదిలిపెట్టలేదు అధ్యక్ష. పాపం గుడ్డేం పాపం చేసిందో కానీ రాజశేఖర రెడ్డి గారి పేరు అధ్యక్ష, వైఎస్ఆర్ ఎస్పి, గుడ్డు పైన కూడా స్టాంప్. అంటే కోడి గుడ్డుని కూడా చివరికి ప్రభుత్వం బ్రాండింగ్ వదిలిపెట్టలేదు. ఇదే అయిపోయింది. నెక్స్ట్ వస్తాను అధ్యక్ష, బ్యాగ్ అధ్యక్ష. బ్యాగ్ పైన కూడా ఆయన పేరు అధ్యక్ష.
జగన్ అన్న.
బ్యాగ్ పైన కూడా ఇక్కడ ఆయన పేరు పెట్టుకున్నారు అధ్యక్ష. అంటే ఎంత అన్యాయం ఒకసారి గౌరవ సభ్యులందరూ గమనించాలి. అంటే ఎక్కడి ఎక్కడ చూసినా ముఖ్యమంత్రి గారి పేర్లు పెట్టాలి.
ఫ్రెండ్స్, nara lokesh గారు జగన్ గారు విద్యా దీవెన కిట్స్ ని ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నిజంగానే గవర్నమెంట్ స్కూల్స్ లో చదువుకున్న పేద విద్యార్థులకి జగన్ గారు ఇన్ని ఐటమ్స్ ప్రవేశపెట్టారని నాకు ఇప్పుడు తెలిసింది. ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయలేని విధంగా జగన్ గారు మాత్రమే మన ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ స్కూల్స్ లో ఇన్ని చారిత్రకమైన మార్పులు తీసుకొచ్చింది one and only Jaganmohan Reddy గారు అని చెప్పి నేను డైరెక్ట్ గా చెప్పగలను. ఫ్రెండ్స్, ఇది nara lokesh గారు జగన్ గారిని ఉద్దేశించి మాట్లాడారు. nara lokesh గారు ఏం ఏం చెప్పారంటే, స్కూల్ పిల్లలకి ఏదైతే స్కూల్ కిట్స్ అందించారో జగన్ గారు, ఆ స్కూల్ బ్యాగ్ మీద జగన్ గారి లేబుల్ వేసుకున్నారు, స్కూల్ బెల్ట్ మీద జగన్ గారి లేబుల్ ఉంది, చిక్కీ మీద కూడా జగన్ గారి లేబుల్ ఉందని చెప్పి జగన్ జగన్ గారు ఏదైతే స్కూల్ పిల్లలకి ఇచ్చారో వాటన్నిటిని పబ్లిసిటీ చేస్తూ వాటి మీద జగన్ గారి లేబుల్ వేసుకున్నారు. ఈ విధంగా పిల్లలకి ఎవరైనా చేస్తారని కామెంట్ చేశారు. సరే, కాసేపు జగన్ గారు ఏ పర్స్పెక్టివ్ లో లేబుల్ చేశారనేది పక్కన పెడితే, nara lokesh గారు ఇది కూడా చెప్పాలి మీరు. మేము చేయలేనిది ఏది, మీరు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చేయలేనిది జగన్ గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చి చేశారని చెప్పి అవి కూడా చెప్పండి. జగన్ గారు నాడు నేడు అనే స్కీమ్ తో శిథిల వ్యవస్థలో ఉన్న గవర్నమెంట్ స్కూల్స్ ని కట్టారు అని జగన్ గారు కట్టారు అని చెప్పి nara lokesh గారు చెప్పండి. nara lokesh గారు ఇది కూడా చెప్పాలి. మేము ఏదైతే అధికారంలో ఉన్నప్పుడు స్కూల్ పిల్లలకి స్కూల్ కిట్స్ మేము ఇవ్వలేదు, కానీ జగన్ గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత పేద విద్యార్థులకి గవర్నమెంట్ స్కూల్స్ లో చదువుకునే విద్యార్థులకి స్కూల్ కిట్స్ ఇవ్వడం జరిగింది. మరి అది కూడా చెప్పండి. రెండు వేల పద్నాలుగులో మీరు అధికారంలో ఉన్నప్పుడు స్కూల్ పిల్లలకి ట్యాబ్స్ ఇవ్వలేదు. మరి రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత స్కూల్ పిల్లలకి, గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న స్కూల్ పిల్లలకి ట్యాబ్స్ ఇవ్వడం జరిగింది. అంతేకాదు సిబిఎస్ఈ సిలబస్ ని, ఐబీ కరికులం ని కూడా జగన్ గారు ఇంట్రొడ్యూస్ చేశారని చెప్పి nara lokesh గారు చెప్పాలి మీరు ఇవన్నీ. సో ఒక్క లేబుల్స్ మీద మీరు ఫోకస్ పెడితే ఎలాగ చెప్పండి nara lokesh గారు. జగన్ గారు చేసిన ప్రతిదీ మీరు చెప్పాలి. మేము చేయలేనిది జగన్ గారు చేశారని చెప్పి చెప్పడానికి ఎందుకు మీరు సంకోచిస్తున్నారు అని అర్థం కావట్లేదు. అంతేకాదు గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పేద విద్యార్థులకి రెండు వేల పద్నాలుగులో మీరు జస్ట్ ఒక భోజనం మీల్స్ పెడితే జగన్ గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వస్తే రోజుకొక మెనూ చొప్పున జగన్ గారు స్కూల్ పిల్లలకి ఆ మిడ్ డే మీల్స్ లో పెట్టడం జరిగింది. సో అది కూడా మీరు nara lokesh గారు వివరించాలి. జగన్ గారు ఇన్ని విద్యా రంగంలో ఎన్నడూ లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చారిత్రకమైన మార్పులు తీసుకొచ్చారని చెప్పి మీరు కూడా అసెంబ్లీలో ఇవి కూడా ప్రస్తావించాలి. నాడు నేడు స్కూల్స్ ని, గవర్నమెంట్ స్కూల్స్ ని డెవలప్ చేసింది జగన్ గారు. పేద విద్యార్థులకి స్కూల్ కిట్స్ అందజేసింది జగన్ గారు. మిడ్ డే మీల్స్ లో రోజుకొక మెనూని ఇంట్రొడ్యూస్ చేసింది జగన్ గారు. గవర్నమెంట్ స్కూల్స్ లో మినరల్ డ్రింకింగ్ వాటర్ ని పెట్టింది కూడా జగన్ గారు. స్కూల్స్ లో ట్యాప్స్ ఇచ్చింది కూడా జగన్ గారు. మీ స్కూల్స్ ని దీటుగా అంటే నారాయణ, శ్రీ చైతన్య, విజ్ఞాన్ ఇలా ఏదైతే భాష్యం కానీ ఈ కార్పొరేట్ స్కూల్స్ మీకు చెందిన నాయకులకి సంబంధించిన స్కూల్స్ వీటికి దీటుగా గవర్నమెంట్ స్కూల్స్ లో ప్రతి ఒక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్, డిజిటల్ బోర్డు కానీ బెంచెస్ కానీ అన్నిటి అన్నిటినీ కూడా కార్పొరేట్ స్కూల్స్ కి ధీటుగా మార్చింది జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇవన్నీ మీరు అసెంబ్లీలో ప్రస్తావించాలి. సో ఇవన్నీ మీరు ప్రస్తావించకుండా ఒక్క జగన్ గారు లేబుల్స్ వేసుకున్నారని చెప్పి పబ్లిసిటీ చేస్తే చూసే జనాలు పిచ్చోళ్ళు కాదు nara lokesh గారు. సో దీని మీద వ్యూవర్స్, దీని మీద మీరు ఏమనుకుంటున్నారో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. Thank you.